హాయ్ అండి, నేను మీ lucky miriyala. ఈరోజు మనం జున్ను పాలు లేకుండా జున్ను రెడీ చేసుకుందాం. పాలు అర లీటర్ తీసుకున్నాను, అలాగే జున్ను పౌడర్ తీసుకున్నానండి. ఈ పౌడర్ కలుపుకుందాం. ఇలా ఒక గిన్నె పెట్టేసి హాఫ్ లీటర్ పాలు వేస్తున్నానండి. జున్ను పౌడర్ పాలలో వేసుకుందాం. ఒక స్పూను మిరియాల పౌడర్ వేసుకుందాం. ఎలాచీ పౌడర్ వేసుకుందాం. ముప్పావు కప్పు బెల్లం వేసుకుందాం. ఇలాగా బాగా కలుపుకుందాం. బెల్లం కరిగే వరకు కలుపుకో. ఇలా బెల్లం కరిగే వరకు కలుపుకొని వేరే గిన్నెలోకి మార్చుకుందామండి. స్టవ్ ఆన్ చేసాం, గిన్నె పెట్టేసాం, వాటర్ వేసామండి. వాటర్లో ఇలాగ ఓ ప్లేట్ కానీ లేదా స్టాండ్ కానీ వేసుకోవాలి. ఇలా గిన్నె పెట్టారు, ఇలా మూత పెట్టేయాలి. ఇలా ఆవిరిపోకుండా మూత పెట్టేసి ఓ 15 నిమిషాలు ఉడికించుకుందాం. 15 నిమిషాలు అయిందండి, చూద్దాం ఉడికి. ఇలా ఓ చాకు తీసుకొని ఇలా చూద్దామండి. ఇలా మనకి చాకు ఏం అంటకుండా వచ్చిందంటే క్లీన్గా ఉందండి. తీసి పక్కన పెట్టేద్దాం. మనకి జున్ను ఆరిందండి. ఇలా చాకుతో ఇలా కదిలిద్దాం. ఇలా ఓ ప్లేట్ తీసుకొని ఇలా బోర్లిద్దాం. ఎంతో టేస్టీ అయిన జున్ను రెడీ అయిందండి. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.